మాయగదా లేని అహం బాయగదా తనకుదానే అచలము ఏర్పాటాయగదా. మాయనే లేందాయగదా మాయ చిత్ర మాయేగదోయి సంశయమంతా పోయేగదోయి. మాయా సమూలము మాయా చూస్తుండంగా మాయామైపోయేను మాయాకే ఇది చిత్రమాయేగదోయి. సంశయమంతా పోయేగదోయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణమందు ఈరోజు మనం పదిహేనవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు పద్నాలుగవ కందార్థంలో నాయనా శిష్య, కొందరు తన్ను తాను తెలుసుకుంటే చాలు అదే మోక్షము అని అన్నారు. కానీ అది నమ్మరానిది. ఎందుకంటే తను తనను కనబోతే ఎక్కడా పరిపూర్ణములో తానే లేడు. తానే లేనప్పుడు తనతో వచ్చిన విశ్వం మాత్రం ఎలా ఉంటుంది? ఎందుకని విశ్వం ఎక్కడి నుంచి వచ్చింది? తన నుంచే వచ్చింది. సాలెపురుగులో నుంచి దారము వచ్చి మరలా దానిలోనే చిక్కుకొని లేకపోయినట్లుగా. కాబట్టి ఇది ఒళ్ళకి కావుననే కాన్ రావటం లేదు అని శిష్యునికి దృఢం చేసి ఈ కందార్థంలో ఈ మాయ గురించి మనకు తెలియజేస్తూ ఉన్నారు. యమాసా మాయ గురించి ఎటు చూసినా లేనిదే ఇది. మాయగదా లేని అంబాయగదా తనకు దానే అచలము ఏర్పాటాయగదా మాయనే లేందాయగదా మాయ చిత్ర మాయా గదోయి సంశయమంతా పాయ గదోయి. ఇప్పటి వరకు ఉన్న సంశయమంతా కూడా నిజ గురువు యొక్క గోప్యమును పొందిన పిమ్మట, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని దృఢపడిన పిమ్మట, సంతతము ఆ అభ్యాసము ద్వాదశి వర్షములు చేసిన పిమ్మట ఏమైంది ఇది? ఈ సంశయము సంపూర్ణముగా నివృత్తి అయినది. ఇక ఉన్నది ఎలాగూ ఉన్నట్లుగానే ఉన్నది. అందుకే తనకు తానే అచలము. అది ఒకరు ఏర్పాటు చేసినటువంటిది కాదు. ఎప్పుడూ స్వతసిద్ధముగా సమస్త కాలముల యందు ఉండబడేటువంటిది పరిపూర్ణము.
ఇంతకీ శిష్య, ఈ లేని అహం మాయ నాయన. ఈ నేను అనబడేటువంటిది లేకనే వచ్చినటువంటిది. మాయ అంటే ఏంటి? లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటి దానిని మాయ అంటాం. ఈ అహం అనేది లేనిదే. ఈ రజ్జువులో పాము ఏ కాలమందునా లేదు, ఉన్నట్లుగా తోపింపబడినటువంటిదే. కానీ రజ్జువుని రజ్జువుగా చూసినట్లయితే ఇక పాము ఎక్కడున్నది శిష్య? తద్విధానంగానే ఈ లేని అహం ఏదైతే ఉన్నదో ఇది మాయ నాయన. అయితే ఈ అచలం అనబడేటువంటిది ఎప్పుడూ ఉండబడేటువంటిది. దానిలో మాయనే లేదాయ కదా. పరిపూర్ణములో మాయ ఉన్నదా? తాడులో పాము ఉన్నదా శిష్య? లేదు నాయన. తాడులో ఏ కాలమందున పాము లేదు, తాడు తాడుగానే ఉన్నది. కానీ దానిలో నీకు అది పాముగా తోపింపబడినటువంటిది. అది నిజ గురుదయతో దానిలో పాము లేదని నీవు ఎప్పుడైతే గుర్తిరుగుతావో ఆ గుర్తెరిగినటువంటి గుర్తే లేకుండా పోతుంది శిష్య. అక్కడ ఇక భ్రాంతి లేదు నాయన. మాయ ఏమైంది పరిపూర్ణములో? చిత్రమాయ కదో, ఇక అక్కడ లేదు, చిత్రముగా లేకుండా పోయినది శిష్య ఇది. దాన్ని ఎప్పుడైతే అచలమును ఉండ చూసావో సంశయం అంతా పాయ కదో, ఇకనెక్కడున్నది సందేహం? ఈ దేహము ఉంటేనే సందేహం, నేను ఉంటేనే సంశయం. శిష్య, మాయ సమూలము మాయ చూస్తుండగా మాయామై పాయాను, మాయాకే ఇది చిత్రమాయ కదోయి. ఎక్కడ ఇది సమూలంగా లేకుండా పోతుంది? సమూలంగా అమూలమవుతున్నది ఇది. మాయ చూస్తుండగా దేనిని? పరిపూర్ణమును. ఈ మాయ సమూలము కూడా మాయ చూస్తుండగానే పరిపూర్ణములో దీని యొక్క లేమి ఇది తెలిసిన పిమ్మట ఇదే లేకుండా పోతున్నది శిష్య. మాయమైపోయింది నాయన. అంతకుముందు ఉన్నదా? లేదు, ఉన్నట్లుగా భ్రాంతి చెందినది ఈ మూలము లేని గుర్తిరిగే శరీరం. ఇది కలలో దోచిన రూపం ఎలాంటిదో అలాంటిది అని నిజ గురుదేవుని యొక్క దయతో ఉన్నది ఉన్నట్లుగా చూసి ఆ దర్వాజాని గురుకృపతో తొలగించుకున్నటువంటి వారికి ఉండబడేటువంటి రాకడా పోకడా లేని పరిపూర్ణం ఎల్లప్పుడూ ఉన్నది. అది మాయ లేనిది, అహము కానిది. ఈ మాయే అహం శిష్య. ఇది మాయకే చిత్రమైనది రాయన. ఇది ఎక్కడ చిత్రమైనది మాయకిది? అచలములో చిత్రమైంది. ఎందుకని? అచలము స్వతసిద్ధముగా ఉన్నది, ఎల్లప్పుడూ ఉన్నది, రాకడా పోకడా లేక ఉన్నది, మార్పు చెందక ఉన్నది, ఏ వికారములు కాక ఉన్నది. అది నాయన పరిపూర్ణం. ఉండ చూసావు కదా, దర్వాజా తీసిన తర్వాత ఇక ఉన్నది చూసేందుకు ఇక దానికి వేరే సాధనలు అవసరమా? అనాయాసమైనటువంటి మార్గము, అసాధ్యమైనటువంటి దానిని సుసాధ్యము చేసేటువంటి శివరామ దీక్షితీయ సాంప్రదాయక మార్గము శిష్య ఇది. ఇక్కడ ఏమైనది? యమాస మాయ లేనిదైనది అని మనకు భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారు నూట ఇరవైవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.